స్వామి గారు, శ్రీను గారు, రత్తయ్య గారి తరపు నుంచి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి సాదర స్వాగతం. లక్కీ షాపింగ్ మాల్ రెండో ఫ్లోర్ లాంఛనంగా ప్రారంభించుకోబోతున్నాము ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. So thank you once again for marking your presence. Grand inauguration మీ చేతుల మీద జరగాలి, జరుగుతుంది. సో
ఒంగోలుకి వచ్చేసింది. ఇంకా మీకు ఏది కావాలన్నా one stop shop is our Lucky Mall. ఒక్కసారి వచ్చేయండి. మంచి బెస్ట్ డిస్కౌంట్స్ కావాలి, బెస్ట్ రేట్స్ కావాలి అని అంటే is only one place, the only one mall, which is Lucky Mall. Come lucky and go lucky
కానీ
చెప్పేసి. కానీ ఆవిడ సంతోషమే మనకు కావాలి కాబట్టి ఇలాంటి మంచి ఆఫర్లు యూజ్ చేసుకోవాలి అని అంటే అస్సలు లేట్ చేయొద్దు. జోబులో రెండు వందలు ఉన్నాయి అని అంటే వచ్చేయాలి ఇక్కడికి, రూపాయి ఇంటికి తీసుకెళ్ళాలి. కానీ దానికంటే విలువైనది చీరలు. ఆ ఆడవాళ్ళకి చీరలు అంటే ఇంకే ఉన్నాయంటే సర్వస్వం ఉన్నట్టే. ఈ రోజు ఒంగోలులో ఇంత గ్రాండ్ గా ఈవెంట్ ని ఆర్గనైజ్ చేస్తున్నారు, ప్రారంభోత్సవం ఇంత చక్కగా జరుగుతుందంటే స్పెషల్ గా thank you
కానీ ఇంత గ్రాండ్ ఈవెంట్ కా గ్రాండ్నెస్ వచ్చిందంటే డెఫినెట్లీ మీరు ఆగుతాం అని చెప్పొచ్చు. నిన్నంతా మీరు ఒంగోలులో చేసిన సందడి అంతా ఇంత కాదు. అందరు వాట్సాప్ స్టేటస్ లో, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో మోత మోగిపోతుంది సోషల్ మీడియా. సో రవి గారి రాకతో మా ఆనందం హండ్రెడ్ పర్సెంట్ రెట్టింపు అయింది. ఆ energy double triple hundred times అయిపోయింది, అందులో డౌటే లేదు రవి గారు.
thank you thank you so much, very kind of you to say all that. కానీ ఇక్కడికి వచ్చాం, అయితే ఎక్స్పెక్ట్ చేసాం అల్లరల్లరి ఉంటుందని, కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పడే అల్లరి కలగలేదు దానికి. అంటే ఒంగోలు ప్రజలు ఎంత డిసిప్లిన్ గా ఉంటారు, ఒకరికి మనసిస్తే ఒకరికి ఒకరిని ఇష్టపడితే ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు అంటే చాలా మంది మేము ఒక నాలుగు నాలుగు కిలోమీటర్లు వచ్చాము, ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగేలాగా మా ఆర్టిస్ట్ వచ్చారు.
ఓకే.
అండ్ ఇంకొద్దిసేపట్లో ఎంతగానో ఇష్టమైన శ్రీలీల గారు వచ్చారు. కానీ నిన్న రోడ్ షోలో పాల్గొన్నది మా ముక్కు అవినాష్, మా రచ్చ రవి, శ్రీ సత్య, విష్ణు అండ్ ఆఫ్ కోర్స్ సహర్ కూడా ఉండే కాబట్టి చాలా పెద్ద గ్రాండ్ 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 సక్సెస్ అయింది. మరోసారి thank you thank you so much. And ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు లక్కీ మాల్ కి స్పెషల్ గా thank you. And most importantly మా తమ్ముడు ఉంటాడు, కానీ చూడడానికి మా అన్నలా ఉంటాడు. ఏడి అంకిత్, ఏడి లోపల ఉన్నాడా? ఆ అంకిత్ అని ఒక వ్యక్తి పరిచయం చేస్తా, అతనికి స్పెషల్ గా thanks. Sahar అయిపోయిందా?
చెప్పు.
నువ్వు ఆ మునాఫ్ గారి మైకంలో అలానే ఉండిపోయినావు కదా,
నేను ఇంకా మునఫ్ గారి ప- పల్సర్ బైక్ ఎక్కి వెళ్తూనే ఉన్నా.
అది సేమ్ ఏజ్ కదా, అట్లా ఉంటది.
Same.
Okay so much.
So ఎప్పుడెప్పుడు అన్న వెయిటింగ్ మనం అందరం శ్రీలీల గారి కోసం.
Yeah, దేనికి? ఓ లంచ్ కోసం ఏమో
లంచ్ కోసమా? ఎందుకని ఇక్కడ ఏదో బిర్యానీ బాగుంటుందని విన్నాను.
అదే చెప్పాను కదా. ఏ బిర్యానీ ఫేమస్ ఇక్కడ? ఏ రకరకాల పేర్లు వస్తున్నాయి, ఒక్కటి పేరు చెప్పండి.
లక్కీ బిర్యానీ అని కూడా పెడితే బాగుండేమో, లక్కీ షాపింగ్ మాల్ అని కాకుండా.
మహేష్, ఇస్మాయిల్ ఒకటి, ఇస్మాయిల్ బిర్యానీ అవును.